Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో లేడీస్కి చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ ఇది. అదేంటనుకుంటున్నారా? మనం రోజు రెగ్యులర్గా యూస్ చేసే నైటీలు అండి. ప్రతి వాళ్ళు అనేవాళ్ళే ఎప్పుడు నైటీలు వేసుకుంటారు నైటీలు వేసుకుంటారు అని చెప్పి. అంటే వేసుకునే వాళ్ళకి మనకు బాగుంటుంది, కానీ అవతల వాళ్ళకి చిరాగ్గా ఉంటుంది, ఏంటబ్బా వీళ్ళు ఎప్పుడు నైటీలు వేసుకుంటారు అన్నట్టు. అలా కాకుండా చాలామంది డే టైము నైట్ టైము కూడా నైటీలే యూస్ చేసే వాళ్ళు ఉంటారు. అది వాళ్ళ కంఫర్ట్ని బట్టి. నేను కూడా చాలా వరకు అలాగే యూస్ చేశాను. అలా కాకుండా వేరే ఆల్టర్నేట్ ఏంటంటే, మనకి ఇప్పుడు నైటీలకి బదులు మనం maxy dresses యూస్ చేసుకుందాము. నైట్ టైం నైటీస్ యూస్ చేసుకున్న డే టైం మనకి సేమ్ నైటీ లాగే కంఫర్ట్ ఉంటుంది. చూ చూడ్డానికి కూడా అవతల వాళ్ళకి సడన్గా ఇప్పుడు ఎవరైనా రిలేటివ్స్ వచ్చారు ఇంటికి, అలా వస్తే ఏంటంటే నైటీ వేసుకుని ఉంటే కొంచెం మనకి ఇబ్బందిగానే ఉంటుంది, వాళ్ళకి ఇబ్బందిగానే ఉంటుంది. అలా కాకుండా డే టైం కనుక మనం maxy dresses కనుక వేసుకున్నట్లయితే మనకి చాలా బాగుంటుంది. మన కంఫర్ట్ పరంగా కంఫర్ట్గా ఉంటుంది, చూడ్డానికి నీట్గా క్లాసీ లుక్ అయితే వస్తుంది. ప్రజెంట్ ట్రెండ్ కూడా maxy dresses. ఇదేంటంటే చాలా ఈజీ, తక్కువ క్లాత్ తోటి వీటిని స్టిచ్ చేసుకోవచ్చు. ఒకవేళ బయట చేయించుకున్న పెద్ద ఎక్కువేం కాదు, ఒక త్రీ మీటర్స్ క్లాత్ అయితే మనకి ఇది వచ్చేస్తుంది. స్పెషల్గా ఏదో క్లాత్లు ఏం అవసరం లేదు, మనం కాటన్ క్లాత్ తీసేసుకుంటే మనకి మంచి కంఫర్ట్ అయితే ఉంటుంది. లేకపోతే ఇంట్లో కాటన్ శారీస్ ఉన్న వాటితో అయినా స్టిచ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఒక శారీ తోటి ఒకటి స్టిచ్ చేసుకున్నాను, దాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు సడన్గా డే టైం మనం బజార్కే వెళ్ళాల్సి వస్తుంది. ఈ నైటీ వేసుకున్న వాళ్ళు దాన్ని మార్చేసుకొని మళ్ళీ ఇంకొక శారీ డ్రెస్ వేసేసుకొని రెడీ అయిపోయి హడావిడిగా వెళ్ళడం కన్నా, ఇప్పుడు చిన్న చిన్న పనులకి ఇట్లా బయట కింద దాకా వెళ్ళాలి. ఇప్పుడు అపార్ట్మెంట్లో వాళ్ళే కింద దాకా వెళ్ళాలి, నైటీ వేసుకొని వెళ్ళిపోకుండా డే టైం ఇవిగానే వేసుకున్నాం అనుకో కిందకి వెళ్ళిపోయి ఒకవేళ ఎవరైనా వచ్చినా సడన్గా అన్ని రకాలుగా మనకైతే కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను కుట్టుకున్నది, నేను వేసుకున్నది, నేను శారీ ఉంటే దాంతో స్టిచ్ చేసుకున్నాను. నేను దీనికి లైనింగ్ అది ఏం వేయలేదు, పైన బాడీ పార్ట్కి మాత్రమే వేసాను, బాటమ్ పార్ట్కి లైనింగ్ వేయలేదు. ఒకసారి చూసేయండి మరి నేను కుట్టుకున్న maxy dress ఎలా ఉందో. చూసారు కదా, ఇప్పుడు నేను చూపించిన maxy dress అయితే దీన్ని నేను డైరెక్ట్గా ఇంట్లో అయితే ఇలాగనే యూస్ చేస్తాను. ఒకవేళ బయటకు వెళ్ళాలంటే దీనిపైన ఒక షాల్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఇది చూడండి, ఇప్పుడు నార్మల్గా అయితే మనం ఇంట్లో ఇలానే వేసేసుకోవచ్చు. ఇప్పుడు సడన్గా బయటికి వెళ్ళాలన్నా మనకి ఇంకా డ్రెస్ మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ షాల్ అనేది వేసేసుకుంటే మనకి మంచిగా పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది మనకి ఒక ఎక్కువ క్లాత్ కూడా పట్టదు, కాటన్ క్లాత్ అయినా సరిపోతుంది, మనకి చాలా కంఫర్ట్గా బాగుంటుంది. మంచిగా ఇలాగ షాల్ కానీ ఏదైనా ఇంట్లో ఆల్రెడీ ఉంటాయి కదా మనకి, ఏవైనా సేమ్ కలర్ మ్యాచ్ అవి అవి వేసుకుంటే సరిపోద్ది. ఇంకోటి ఏంటంటే దీనికి మనం లైనింగ్లు అవి వేసి ఏం హెవీగా ఏం కుట్టనక్కర్లేదు. ఈ బాడీ పార్ట్కి వచ్చేసి లోపల లైనింగ్ వేసుకుంటే సరిపోతుంది. దీనికి నేను కుడుతున్నా కాబట్టి నాకు ఐడియా తోటి చెప్తున్నాను. దీనికి మనకి నార్మల్గా టూ బై టూ బ్లౌజులు ఉంటాయి కదా, ఒక బ్లౌజ్ పీస్ అయితే దీనికి సరిపోతుంది. ఇంకా కింద బాటమ్కి లైనింగ్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు, అది మన ఇష్టం. లేకపోతే లోపల లెగ్గిన్ అయినా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఒకవేళ సేమ్ కలర్ శారీ పెట్టికోట్ అయినా యూజ్ చేయొచ్చు. చాలా బాగుంటుంది, చూడడానికి ట్రెండీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.